నాన్న, మామూలుగా నువ్వు ముందెక్కడ తాగుతావు?
నానా.
పర్లేదు చెప్పరా, అంకుల్ ఫీల్ అయిపోతున్నాడు.
America bar
and restaurant. వాడు ఒకసారి నాకు ఫోన్ చేశాడు కదా, కృష్ణారావు మావాడు అక్కడ తాగుతాడా ఆ మందు? అరే ఇన్ కేస్ ఆ బార్ క్లోజ్ చేశారనుకో, ఎక్కడికి వెళ్తావు?
ముందుకెళ్తే మధుశాల అని.
ఒక చిన్న మందు విషయంలోనే ఇక్కడ కాకపోతే ఇంకో చోటకి అని ఆగకుండా ముందుకెళ్ళటం తెలిసినోడికి ఒక అమ్మాయి వల్ల జీవితం ఆగిపోకూడదు, ముందుకెళ్ళాలి అని తెలియదంటావా వాడికి? పాపం మా వాడి లవ్ కూడా ఫెయిల్ అయింది, కరెక్టే. అలాగని ఆలోచిస్తూ కూర్చోకుండా అమ్మాయి గురించి ఆలోచించిన దాంట్లో సగం అవకాశాల కోసం పెడితే ఇప్పటిదాకా వద్దు అని వెళ్లిన వాళ్లే వాళ్ళందరినీ ఓవర్టేక్ చేసుకుంటూ వెనక్కి వస్తారని తెలియదంటావా వాడికి? కెరీర్ కంటే ఇంపార్టెంట్ ఏదీ కాదు. దానికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ దానికి ఇస్తే మనకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఆటోమేటిక్ అది మనకిస్తుంది అని తెలియదంటావా వాడికి? స్విగ్గీలో పెట్టిన ఆర్డరా కృష్ణారావు, ఇంట్లో కూర్చుంటే గంటలో రావటానికి? సక్సెస్ టైం పడుతుంది.